నమస్తే, welcome to Clue Today News. Medchal జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ ఎన్ఎఫ్సి నగర్లోని ప్రేమహస్తం చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ డాక్టర్ దార్ల విజయ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించిన పీసీడబ్ల్యూఏజీఎం సేవకులు ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకున్న దార్ల విజయ్ ఎన్ఎఫ్సి నగర్లోని ప్రేమ హస్తం ఫౌండేషన్ చర్చిలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో ఉమ్మడి ఘట్కేసర్ మండలంలోని బిషప్లు, అపోస్తలులు, పాస్టర్లు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పుట్టినరోజు సందర్భంగా రాజీవ్ గృహకల్పలో నివాసం ఉంటున్న నేటి వాస్తవాల రిపోర్టర్ చిన్నపాక సంజయ్ కుమార్ గత సంవత్సరం నుండి డయాలసిస్ తో బాధపడుతున్నారని తెలుసుకుని అతని మా ప్రేమహస్తం ఫౌండేషన్ ద్వారా మందుల ఖర్చుల నిమిత్తం ఆర్థిక సాయాన్ని అందజేసి సంజయ్ కుమార్ మాట్లాడుతూ, నాకు ఆర్థిక సాయం అందించిన ప్రేమహస్తం ఫౌండర్ డాక్టర్ దార్ల విజయ్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు.
చెల్లిస్తూ ఉంటూ ఉన్నాం. ఈ నూతన సంవత్సరంలో నా ప్రభా, నీ కుమారుడు డాక్టర్ దార్ల విజయ్ గారిని మా ప్రభా మీరు ప్రేమించి మరి ఒక నూతన సంవత్సర దయాకిరీటాన్ని నీ కుమారుడికి అనుగ్రహించిన విధానమును బట్టి నాయన మీకు వందనాలు. గతించిన సంవత్సరముల కంటే అత్యధికమైన మేలులతో ఈ సంవత్సరమును మా ప్రభా నీ బిడ్డను ఆయన మీరు దీవించి ఆశీర్వదించారు.
May God bless you, dear. May God bless you, dear. May God bless dear pastor. May God bless you. We wish you a very happy birthday. God bless you.
మరి ఈ సమయంలో మరి ఆఖరి ప్రార్థన రెవరెండ్ మిక్కిలి విజయ్ కుమార్ గారు చేస్తారు. రెవరెండ్ మాచర్ల జోసెఫ్ గారు బెనడిక్షన్ ఇస్తారు. ముందుకు రండి. వందనం, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. హల్లెలూయా. మరి ఈ సమయంలో మరి ఆ దైవజనులు రెవరెండ్ కాపు కుమారయ్య గారు 2 minutes మరి గ్రీటింగ్స్ తీసుకొస్తారు. తర్వాత అపోస్తలుడు సురేంద్ర పాలయ్య గారు, తర్వాత డేవిడ్సన్ అన్న కూడా మరి గ్రీటింగ్స్ ఇస్తారు. తర్వాత మనం కేక్ కటింగ్, తర్వాత అయ్య గారు వర్డ్ ఆఫ్ thanks.
జీవిస్తుందో, ఏ పొలంలోనైతే పరిగెరుకుంటూ అక్కడ పని వారితో, అక్కడ వారితో నీళ్ళు ఇస్తే నీళ్లు తాగింది, ఆహారం పెడితే ఆహారం పెట్టింది, అక్కడ వారు ఏది పెడితే అది పెట్టిందో, దేవుని సన్నిధిలో ఉంటూ తన అత్తను హత్తుకుంటూ జీవించడం ద్వారా దేవుడు ఎటువంటి కార్యం చేశాడో తెలుసా అండి? ఏ పొలంలోనైతే పరిగెరుకుంటుందో ఆ పొలానికి యజమానురాలుగా దేవుడు దీవించాడు. ఆ దేవునికి మహిమ కలుగును గాక. ఎవరైతే పొలంలో నీళ్లు పోసారో రూతుకు, ఆ పొలంలో నీళ్లు పోసే వారికి యజమానురాలుగా నీళ్లు పోసిందండి. దేవునికి మహిమ కలుగును. ఏ పొలములోనైతే పరిగెరుకుంటూ ఆ పని వారితో ఉంటూ ఈ రూతు కూడా వారు ఆహారం పెట్టారో వారికి యజమానురాలుగా ఉండి ఇప్పుడు ఆహారం పెట్టి కానీ రూతు మాత్రము తన అత్తను హత్తుకొని, ఓర్పు కలిగి దేవుని సన్నిధిలో తన అత్తను హత్తుకొని జీవిస్తూ ఉంది, బ్రతుకుతూ ఉంది. ఇప్పుడు రూతు నయోమితో అంటుంది, ఏమంటుందంటే రూతు గ్రంథము 1వ అధ్యాయం 16, 17 వచనాలు మనం గమనించినట్లయితే, అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టవద్దనియు, ఏమంటున్నాను, బతిమలాడొద్దు, నీవు ఎక్కడికి వెళ్తే, ఆమె నయోమిని హత్తుకొని అంటున్నా.
అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టుమనియు నన్ను బతిమాలు కొనవద్దు. నీవు వెళ్ళు చోటనే నేను వచ్చేదను.
ఏమంటుందంటే, నువ్వు నన్ను విడిచిపెట్టి వెళ్ళమని అనొద్దు, నువ్వు దయచేసి నువ్వు ఎక్కడికి వెళ్తావో నేను అక్కడికి వెళ్తాను. నేను అక్కడ సేవకుడే కాదంట, నేనే కాదంట, మనమందరం కూడా, మనమందరం దేవుని హత్తుకొనడము ద్వారా, దేవుని హత్తుకొని మనము జీవించడము ద్వారా, మనం బ్రతకడము ద్వారా దేవుడు మన జీవితంలో ఎటువంటి కార్యం చేశాడంటే, నేటికి మనల్ని సజీవులముగా బ్రతుకున్నట్లుగా, ఆయన దర్శనాన్ని కొనసాగించినట్లుగా దేవుడు మనల్ని నిలబెట్టుకొని ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.
Amen. Amen.
గట్టిగా.
దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును.
నీవు జీవించు సంవత్సరములు అధికములగును, అధికములగును.
Amen.
దేవుడు మనకు ఒక సంవత్సరం ఇస్తా ఉన్నాడంటే దేవుని యొక్క మహాకృప. ఎందుకంటే మన పని ఇంకా ఉంది అన్నట్టు, మన పని ఇంకా ఉంది. ఒక భక్తుడు ఏమంటాడంటే, ప్రభువా నిన్ను ఉంటే నీకు మేలు, వస్తే నాకు మేలు, ఉంటే నీకు మేలు, నన్ను తీసుకుంటే నాకు మేలు అని చెప్తాడు. అంటే ఉంటే ఆయన పని చేస్తావు, లేకపోతే ఆయన దగ్గర ఉంటావు. అంతే మనం చేసేటువంటి పని. కాబట్టి మన జీవితంలో మన సంవత్సరంలో ఎందుకు దేవుడు అధికంగా ఇంకా ఒక రోజు ఒక రోజు ఇస్తా ఉన్నాడు అంటే, ఇంకా దేవుని పని మనం చేయాలనేటువంటి ఉద్దేశంతో. కాబట్టి మనం దేవుని పనిలో ముందుకు సాగుదాం. మరి ఆయన ఎడల మరి దేవుడు ఇంకా గొప్ప కార్యములు చేయాలని కోరుకుంటూ, ఆయనను ఇంకా అనేక బర్త్డేలు జరుపుకుంటూ దేవునికి మహిమకరంగా జీవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
వెనుకకు తిరిగి చూడండి, ఎన్నిసార్లు మీ బ్రతుకులో, మీ జీవితంలో దేవుడు కాపాడాడు. ఈ లోకంలో ఎవ్వరు మనల్ని తప్పించలేరు, ఏ పరిస్థితి నుండి తప్పించలేరు. బాధలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చాయి. 48 సంవత్సరాలు దాటుకుంటూ వచ్చారు. దేవుడు తప్పిస్తూనే వచ్చాడు. ఒకటి. రెండవది ఆయన ఏమంటున్నాడంటే, నేను అతన్ని ఘనపరచెదను. If God want to lift you, దేవుడు నిన్ను ఘనపరచాలని ఆశిస్తే దాన్ని ఎవడు ఆపలేడు. ఆమేన్ చెప్తలేరు.
నేనే పోయి స్టేజ్ మీద కూర్చుంటా అని నేను ఎప్పుడు ఊహించలేదు. లేకపోతే ఎవరో వచ్చి నన్ను పిలుస్తారని ఎవరు ఊహించిన అవసరం లేదు. సమయం వస్తుంది, దేవుడు కనపరిస్తే అది ఆపడానికి ఎవరికి శక్తి సరిపోదు. దేవుడు నిన్ను తప్పించాడు, తప్పించిన దేవుడు నిన్ను ఘనపరుస్తాడు, ఘనపరిచిన దేవుడు నీ పిల్లలను చూసే శక్తిని దేవుడు నీకు ఇస్తాడు. ఆమేన్. కానీ కొన్ని విషయం జాగ్రత్తలు ఉండాలి. పెడితే పెళ్లి కోరుతారు, లేకపోతే సాగు కోరుతారు. పెట్టిన రోజులే నేను ఘనపరుస్తారు, పెట్టిన రోజులే నీకు పూలదండలు వేస్తారు, పెట్టిన రోజులే నీకు శాలువ వేస్తారు. పెట్టుడు ఆపేయి నీకు ఫోన్ చేసి కూడా బంద్ చేస్తారు. ఎన్నో 25 సంవత్సరాల అనుభవంతో చెప్తున్నాను. ఇక్కడ నాకంటే తోపులు ఉన్నారు, పెద్ద పెద్దలు ఉన్నారు, కానీ నేను వాళ్ళు ఒక చిన్న భక్తుణ్ణి. నేను అనుభవించిన అనుభవాన్ని చెప్తున్నాను. మన జీవితంలో ఎవ్వరు మన పూలమాలలు వేసేటోళ్ళు ఉండరు, రాళ్ళేసేటోళ్ళే ఉంటారు. అవసరం ఉన్నప్పుడే ఫోన్ చేస్తారు, అవసరం తీరాక నువ్వెంత నీ లెక్క ఎంత అంటారు. ఒకటి అయ్యా, నేను ఒక విషయం చెప్తున్నాను, దేవుడు తప్పించాడు, దేవుడు ఘనపరిచాడు, దేవుడు మీ పిల్లల పిల్లల్ని చూడడానికి, ఇలాంటి అనేక భర్తలు చేసుకోవడానికి దేవుడు శక్తినిస్తాడు. జాగ్రత్త పడి మనము ఈ లోకంలో పరిచర్య చేయాలి. మీకు ఇవ్వబడిన పరిచర్య సంఘాల నిర్మాణమే కావచ్చు, చారిటీ వర్క్స్ కావచ్చు, ఇతరులకు సహకారంగా ఉండడమే కావచ్చు, ఇతరులతో మధ్యవర్తిగా పనిచేయడమే కావచ్చు, ఇతరులు కృంగిపోయిన సమయంలో లేవనెత్తడమే కావచ్చు, ఏ పరిచర్య దేవుడు మీకు ఇచ్చాడో ఆ పరిచర్య ముందుకు కొనసాగుతూ ఒక 5 చర్చిలు, ఒక 10 చర్చిలకు సేవకులకు సపోర్ట్గా నిలబడాలని. అంతేకాదు, కొన్ని సంఘాలు ప్రేమహస్తం ట్రస్ట్ మీద కొన్ని సంఘాలు నిర్మించాలని నేను ప్రభుపేట కోరుచు హృదయపూర్వకంగా మనసారా దీవిస్తూ ఈ సమయాన్ని ముగిస్తున్నా. Thank you.
Thank you గారు. మరి ఈ కృతజ్ఞత కూడికను ఏర్పాటు చేసుకోవడానికి కారణము, గత 2 సంవత్సరముల క్రిందట మరి ఇదే పుట్టినరోజు సందర్భంగా ఆ ఎదురుగున్నటువంటి మేము రెంట్కున్నటువంటి ఇంటిలో పైన మరి కృతజ్ఞత కూడికను ఏర్పాటు చేశాను మనందరితో. చేసినప్పుడు ఆ ఆశీర్వాదం అయిపోయినాక, కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఈ ప్రాంగణంలోకి వచ్చేసి అందరము ఇట్లా రౌండ్గా సర్కిల్లో అందరూ ప్రార్థన విత్తారు. ఆ విత్తిన ఫలితమే ఈ ఫలభరితం. ఈ 49వ సంవత్సరంలో దేవుడు సొంత మందిరంలో పుట్టినరోజు చేసుకునే భాగ్యం ఇచ్చాడు. అందుకే ఈ ఉదయకాలం మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టాను. ఎందుకంటే మీరు పాదాలు మోపి
మీ హస్తాలు చాచి ఆ వేస్తున్నటువంటి ధూపము ఇంకా అనేక కార్యాలకు నాంది పలుకుతుందన్న ఉద్దేశంతోనే మిమ్మల్ని అందరినీ పిలిపించాను. ఇది నా పిలుపు కాదు, ఇది దేవుని పిలుపు అందుకొని ఆ పిలుపులో నా పిలుపును కూడా జోడు చేసుకొని మీరు అందరూ ఈ ఉదయకాలంలో వచ్చినందుకు సేవకులకును, ముఖ్యంగా సేవకురాళ్ళందరికీ ప్రత్యేకమైన వందనాలు.
Amen.
సేవకులు రావడం ఒక ఎత్తు అయితే సేవకురాళ్ళు రావడము అది దేవుడిచ్చిన భాగ్యం, చాలా ఎత్తు అది. ఏది ఏమైనా ఈరోజు ఈ శుభ సందర్భంలో దేవుడు మాకు ఇంకా అనేక కార్యములు మాకు ఇవ్వడానికి, ఆ చేయడానికి మేము సిద్ధంగా బలము శక్తి కలిగి ప్రయాసం వ్యర్థం కాకుండా మరి నాకు సరైన సహాయము ఇచ్చిన భార్యను బట్టి దేవునికి ప్రత్యేకమైన వందనాలు. ఆమె సహకరిస్తేనే నేను కార్యాలు చేయగలుగుతాను. మరి అది కాకుండా మా కుమార్తె, మా కుమారుడు వారు ఇంకా మమ్మల్ని బలపరిచి, డాడీ మరి చెయ్యి, నీ ఇష్టం వచ్చినట్టుగా నీకు దేవుడు ఏది చెప్తా చెయ్యి, మేము ఉన్నాము అని చెప్పి బలపరిచింది పాప. మరి నిజముగా ఈరోజు పిల్లలు సహకరించరు, ఎందుకు చేస్తున్నావు వేస్ట్ ఖర్చులు అంటారు. కానీ దేవుని పనిలో మేము ఎప్పుడు ఆటంకపరచము, నువ్వు ఏది చేసినా మేము రెడీ అని చెప్పి పాప ధైర్యం ఇచ్చింది. బాబు ఇంకా అక్క తమ్ముడు ఇద్దరు కలిసి నిజంగా ఈ ఉదయకాలము మీరు చేయండి అని చెప్పి నిజంగా వారు ప్రోద్బలము, వారి సేవకురాలు ముగ్గురు కలిసి, అది కాకుండా మరియు మా అమ్మగారు, మా అత్తగారు, మామగారు, మా మరదళ్ళు, మరి మా పిల్లలు, నిజంగా చిన్న పిల్లలు మొదలుకొని అందరూ సహకరించినందుకే ఈరోజు ఈ మందిరము కట్టగలిగాం.
Amen.
దీనిలో భాగంగా మీరు అందరు ఉన్నారు కాబట్టి మిమ్మల్ని అందరినీ పిలిపించాను. మరొకసారి హృదయపూర్వకంగా దేవుని పక్షంన, మా కుటుంబ పక్షంన మీకు ప్రత్యేకమైన వందనాలు. మరి మా కుమార్తె వివాహ విషయంలో కూడా ప్రార్థన చేయండి. ఎందుకంటే సేవకులు మొరపెడితే దేవుడు కాదు అని ఎప్పుడు అన్నాడు.
Amen.
మరి సొంత గృహం కావాలి, దాని కొరకు.